హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను హోటల్ స్టైల్లో పల్లీల చట్నీ ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. దానికన్నా ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి, బాండీ హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసి స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకొని ఆ పల్లీల్లోనే వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వేపుడు శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్రని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి ఒక చెక్క పచ్చి కొబ్బరిని బ్యాక్ పార్ట్ తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. లేదు అనుకుంటే గనక మీరు కొబ్బరి తురుముతోటైతే కొబ్బరిని తురుముకోవచ్చు కూడా. ఆ తరువాత చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండును కూడా అందులో వేసుకోవాలి. ఆ తరువాత 3 వెల్లుల్లిపాయ గబ్బాలు వేసి రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా మిక్సీ చేసుకోవాలి. ఆ తరువాత కొంచెం వాటర్ వేసి సపరేట్గా ఒక బాక్స్లోకి అయితే తీసుకోవాలండి. దీన్ని మీకు కావాలి అనుకుంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తాలింపు అనేది వేయలేదండి. అంతేనండి, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ చట్నీ వచ్చేసి దోశలలోకి కానీ, ఇడ్లీల్లోకి కానీ, పునుకుల్లోకి కానీ, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. మీరు పునుకుల్లోకి కనుక ఈ చట్నీ వేసుకుంటే కనుక ఆనియన్ని కట్ చేసుకొని ఈ చట్నీ పైన వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి హోటల్ స్టైల్ పల్లీల చట్నీ ఎలా తయారు చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.